హాయ్ అండి, welcome to my channel మా పెరటి తోట రుచులు. ఈరోజు గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ హల్వా చేశాను. బూడిద గుమ్మడికాయతో హల్వా చేసుకోవచ్చు, కూర వండొచ్చు, అలాగే బూడిద గుమ్మడికాయ రసం తాగొచ్చు. అన్ని విధాలుగా బూడిద గుమ్మడికాయ చాలా మంచిదండి. దీంట్లో ఎక్కువగా మనకు కావాల్సిన పోషకాలు అనేవి ఉంటాయి. ఒకసారి నెట్లో కొట్టి చూడండి. ఇగో నేనైతే కాయని లేతకాయ, మరీ ముదురుకాయ తీసుకోకూడదు, లేతకాయ తీసుకున్నాను. ఈ మధ్యనే కాసినాయండి, అందుకే వడియాలకి పనికిరాదు ఇది. అందుకనే నేను జ్యూస్ అలాగే హల్వా చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కట్ చేశాక మధ్యలోది ఈ కండ అనేది తీసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ కండతో మనకు తురుముతూ రాదు కాబట్టి గింజలతో సహా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టుకుని దీన్ని కూడా జస్ట్ వడకట్టుకుంటే రసం తీసి దాన్ని కూడా మనం హల్వా కింద కలుపుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా స్టైనర్ తోటి అది వడపోసుకోవాలి. గింజలు, పై పెచ్చు అన్నీ కూడా కలిపేసి హల్వా చేశాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. గింజలతో పాటు ఎందుకు చేస్తున్నానంటే గింజల్లోనే ఎక్కువ పోషకాలు ఉన్నాయండి. గింజలు మనం తింటుంటూ ఉంటే మనకి పంట కింద కూడా చాలా బాగా పడుతూ ఉంటాయి. మనకి ఇంకా జీడిపప్పు, కిస్మిస్ వేసుకోక్కర్లేదు, ఇవే చక్కగా వేగుతాయి. నేను చూపిస్తాను చూడండి. ఈ వాటర్ తోటి నేను వేరే చేశాను, తర్వాత చెప్తాను ఈ వాటర్ గురించి. ఇప్పుడైతే ముక్కల్ని తురుముకుంటున్నాను. ఇలాగా ఉల్లిపాయలు దాంట్లో తురుముకున్న మనకి ఈ విధంగా రావాలి, క్యారెట్ తురుములాగా వచ్చిన దాన్ని మొత్తం పిండి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిని వాటర్ అంతా వేస్ట్గా పాడేయకుండా ఇందులో కొద్దిగా బెల్లం వేసుకుని నిమ్మరసం కానీ తేనె కానీ వేసుకుని తాగితే మనకి ఒంట్లో వేడి అనేది తగ్గుతుంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇవ్వండి, ఒక టీ గ్లాసుడైనా తాగితే చాలా మంచిది ఈ గుమ్మడి రసం. చూస్తున్నారు కదా, మొత్తం పిప్పి వడగొట్టేసి కొద్దిగా నెయ్యి వేసి వేయించాను. వేయించడం కూడా చూపిస్తున్నాను చూడండి, ఎందుకంటే ఇందులో కొంచెం పచ్చివాసన పోయే వరకు నెయ్యిలో వేయించుకోవాలి. మీరు స్టవ్ గిన్నెలు అన్నీ గమనించకండి, నేను చేసే పదార్థం మాత్రమే చూడండి. ఎందుకంటే మాకు ఉన్నది ఒక చిన్న గదేనండి, దాంట్లో నేను ఈ విధంగా మీకు చూసి చూపిస్తున్నాను. ఎవరు ఫీల్ అవ్వద్దు, ఏంటి ఇలా చేస్తుంది ఎలాంటిది ఇలాగా అనుకోకండి. ఫస్ట్ నేను చేసే వాటి మీదే మీరు దృష్టి పెట్టండి. ఆ బెల్లం కూడా నేను పక్కనే ఉంచుకున్నాను. మనం సరిపడంత బెల్లం వేసుకుని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, నేతిలో అయితే ఫస్ట్ ఈ విధంగా వాటర్ ఎగిరిపోయే వరకు మనం ఇది కలుపుకుంటూ ఉండాలి.
ఈ గుమ్మడికాయలో మనకి కావాల్సిన పోషకాలు మనకి సమృద్ధిగా లభించాలి అంటే దీన్ని ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా మంచిదండి. ఒంటికి బాడీలోని హీట్ అంతా తగ్గిపోతుంది వెంటనే ఇది గుమ్మడి రసం తాగడం వల్ల. బెల్లం నేను సరిపడగా వేసుకున్నానండి, ఎందుకంటే కొలత వేయలేదు, నేను కొలత చెప్పట్లేదు. మీరు కూరను బట్టి మీరు ఎంత తింటారో బెల్లం అంత వేసుకోండి, ఎందుకంటే ఇంత అని చెప్పలేను. దానికి మనం ఈ పాకంలోకి వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది. ఎక్కువ స్వీట్ అయినా తినలేము, అందుకనే నేను సరిపడగా వేసుకున్నాను. మీరు కూడా అదే విధంగా ట్రై చేయండి. లేదా కప్పుకు బెల్లం కప్పుకు తురుము అని నేను అంటలేదండి, ఎందుకంటే అది మీ ఇష్టం, బెల్లం ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. అందుకని నేను బెల్లం ఇంకా మెజర్మెంట్ చూపించలేదు. ఇలా దగ్గరకంటే ఎగిరిపోయిన తర్వాత మనం దీన్ని చక్కగా కలుపుతూ ఉండాలి, అడుగట్టేస్తుంది. అడుగట్టకుండా చక్కగా ఎల్లో కలరు రావడానికి నేను కొద్దిగా పసుపు అనేది యాడ్ చేశాను. మీకు నచ్చితే మిఠాయి కలర్ కానీ yellow colour food colour కానీ వేసుకోండి. ఎందుకంటే హల్వా కాబట్టి కొంచెం కలర్ఫుల్గా ఉండాలని కొద్దిగా నేను పసుపు వేశాను. ఇది పచ్చకర్పూరం అండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల మనకి గుమ్మడికాయ స్మెల్ అనేది రాకుండా చక్కగా ఈ మంచి స్వీట్ స్మెల్ చాలా బాగా వస్తుంది. పచ్చకర్పూరం మీరు అందరూ తెలుసు, షాపులో అమ్ముతారు. కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోండి. చాలా చాలా స్మెల్ అది తింటుంటే అసలు స్వీట్ కొట్లో మిఠాయి తిన్నంత అలాగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి పచ్చకర్పూరం వేసుకుని. ఇంతే కాసేపు ఆగి దీన్ని మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చక్కగా వేడివేడిగా తినచ్చు, అలాగే చల్లారాక కూడా తినచ్చు. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ ఇవ్వండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మటుకు ఉన్నాయి ఇందులో వీడియోస్. మీరు తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి, చాలా మంచిది మన బాడీకి. మనకు కావాల్సిన పోషకాలు, వేస్ట్ కొలెస్ట్రాల్ ఏమి రాకుండా మంచి కొలెస్ట్రాల్ ఇస్తూ ఫైబర్ ఫుడ్ ఇది. ఎక్కువ లావుగా ఉన్నవాళ్ళు ఇది తింటే మనకి చక్కగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా మనకి గుమ్మడికాయ రసంలో ఉంటుందండి, తగ్గిపోతాయి గుమ్మడికాయ రసం తాగడం వల్ల. ఈ గింజలతో సహా తింటే ఇంకా మంచిదని నేను గింజలతో సహా హల్వా చేశాను. చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్ట్గా కూడా ఉంది. ఈ పచ్చకర్పూరం వేసిన తర్వాత స్మెల్ ఇంకా అదిరిపోయింది, గుమ్మడికాయ స్మెల్ అయితే పోయి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఓకే అండి, బాయ్.